మీలో ఎవరైనా అద్దె ఇంట్లో ఉంటున్నారా? లేదా కొంత అత్యవసర సమయాల్లో ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి అక్కడి నుంచి పని కాక హోటల్స్లోనో ఇతరత్ర లాడ్జిలోనో ఉంటున్నారా? సో డెఫినెట్గా నేను చెప్పేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బల్బుల్లో సీసీ కెమెరాలు పెడుతున్నారట. మీరు వింటుంది నిజమే, ఎలక్ట్రికల్ బల్బుల్లో సీసీ కెమెరాలు పెట్టి ఆ వీడియోలు రికార్డ్ చేస్తున్నారు. ఈ ఘటన హైదరాబాద్ మహానగరంలో చోటు చేసుకుంది. హైదరాబాద్లోని మధురా నగర్లో ఒక వివాహిత వీడియోలని రికార్డు చేశారు ఓ ఇంటి యజమాని అండ్ ఒక ఎలక్ట్రీషియన్ కలిసి. అయితే హైదరాబాద్ మధురా నగర్లోని జవహర్ నగర్లో ఓ ఇంట్లో అద్దెకి దిగారు భార్యాభర్తలు. ఈ నెల నాలుగో తేదీన బాత్రూంలో బల్బు రిపేర్ చేయించాడు ఆ సదరు ఇంటి ఓనర్. అయితే ఎలక్ట్రీషియన్ చింటూతో కలిసి బల్బు హోల్డర్ కెమెరాలో బల్బు బల్బు హోల్డర్లో ఓ కెమెరాని పెట్టాడు, చిన్న సీసీటీవీ కెమెరాని పెట్టాడు. అది బయటికి కనిపించదు, చిన్న కెమెరా. సో ఆ కెమెరాని అమర్చాడు ఆ ఎలక్ట్రీషియన్. ఈ నెల పదమూడో తేదీన ఆ ఇంట్లో అద్దెకి దిగినటువంటి ఆ వివాహిత యొక్క భర్త, ఆ మహిళ భర్త ఆ విషయాన్ని గమనించాడు, కెమెరాని గుర్తించాడు. దీంతో వెంటనే ఎలక్ట్రీషియన్ పై కేసు పెట్టకుండా కేసు పెట్టేందుకు ప్రయత్నం చేస్తే ఆ కేసు పెట్టకుండా ఇంటి ఓనర్ అడ్డుపడ్డాడట. ఇంటి ఓనర్ అశోక్ యాదవ్ ఆ ఎలక్ట్రీషియన్ పై కేసు పెట్టకుండా అడ్డుపడ్డాడట. ఆ తర్వాత ఇంటి ఓనర్ ప్రవర్తనపై అనుమానం వచ్చినటువంటి ఆ సదరు ఆ ఇంట్లో అద్దెకు దిగినటువంటి వ్యక్తి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఇప్పుడు ఓనర్ అరెస్ట్ చేశారు. ఆ ఎలక్ట్రీషియన్ మాత్రం పరారులో ఉన్నాడు. చూసారా, ఇంట్లో అద్దెకి దిగాలన్నా ప్రాబ్లమే. కొంతమంది పిచ్చి కుక్కలు, వీడిని మనిషి అంటారా? వాడు మనిషేనా? వాడు మనిషి అంటారా? వాడింట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాడికో భార్య, కూతురు, అక్క, చెల్లి, అమ్మ ఇలా ఉన్నారు కదా. అంటే ఎవరి కోసం ఇదంత ప్రవర్తన, ఇంత దుర్మార్గమా? దీనికంటే ఇక్కడ నేను మాట్లాడడం కొంత అతిశయోక్తం అవుతుందేమో కావచ్చు, కానీ ఏదైనా కొంచెం తీసుకొని చచ్చిపోవడం నయం. ఆ బాత్రూంలో బల్బులు మారుస్తూ ఎలక్ట్రీషియన్తో కలిసి ఈ రకంగా బల్బులు అమర్చి వీడియోలు రికార్డ్ చేశారట. ఆ భర్త ముందుగా పసిగట్టి విషయం బయట పెట్టాడు. లేదంటే దాని ద్వారా ఎంత దుర్మార్గానికి పాల్పడేవారు ఎలక్ట్రీషియన్ ఈ ఇంటి ఓనర్ కలిసి. సో నిజంగా ఇదొక దారుణమైన సంఘటన చెప్పాలి. So please be careful. ప్రతి దాన్ని అనుమానించాల్సిన అవసరం వస్తుంది ఇటువంటి సంఘటన విన్నప్పుడల్లా. మీరు ఎక్కడైనా అత్యవసర సమయాల్లో ఇంట్లో హోటల్లో దిగినా, లాడ్జిల్లో ఉన్నా, లేదు మీరు అద్దెకి దిగే సమయాల్లో అయినా కూడా ఒక్కసారి గమనించండి. మీ ఇంటి ఓనర్ ప్రవర్తన పైన మీకు ఇది అనుమానం వస్తే వెంటనే వెళ్ళి చూసుకోండి. ఆ బల్బులు ఎక్కడో ఒక చోట, స్విచ్ బోర్డులు, ఇంకా రకరకాలుగా ఎంత దుర్మార్గం కాకపోతే ఆ బల్బులో కెమెరా పెట్టడం ఏంటి? ఏం చేయాలనుకున్నాడు ఆ వీడియోలతో? ఆ వీడియోలు చూసి ఏం చేయాలనుకున్నాడు? నేను బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు సంపాదించాలనుకున్నాడా? లేదా వీడియోలు అడ్డుగా పెట్టుకొని ఇంకేదైనా చేయాలనుకున్నాడా?
ఇంటి ఓనర్ ఈ దుర్మార్గానికి పాల్పడడం ఇప్పుడు ప్రతి ఒక్కరిపైన కూడా, అంటే ఇప్పుడు అద్దెకి దిగేటువంటి ప్రతి ఒక్కరి ఒక్కొక్కరు కూడా ఇప్పుడు అనుమాన పడక తప్పదు ఇటువంటి ఘటనల ద్వారా. సో ప్రస్తుతానికి ఈ ఘటన కొంత సెన్సేషన్గా మారింది హైదరాబాద్ నగరంలో. మా ప్రతినిధి పెట్రిషియా సిద్ధంగా ఉన్నారు. పెట్రిషియా, సో ప్రెసెంట్ మధురా నగర్లోని ఆ ఇంటి ఓనర్ ఎందుకు ఇలా అమర్చాల్సి వచ్చింది? ఆ ఎలక్ట్రీషియన్తో కలిసి ఈ దు ఈ దుర్మార్గానికి పాల్పడడం గల ప్రధాన కారణం ఏంటి? సో ఎప్పుడైనా అనుమానం వచ్చిందా అసలు ఇంటి ఓనర్ ప్రవర్తనతో అందులో అద్దెకున్నటువంటి వ్యక్తులకి ఎప్పుడైనా అనుమానం వచ్చిందా? వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్, మధురా నగర్ జరి మధురా నగర్లో జరిగిన ఘటన ప్రస్తుతం అందరికీ షాకింగ్ గా ఉంది. ఒక ఇంటి ఓనర్ బాత్రూమ్ బల్బ్ హోల్డర్ లో ఒక సీక్రెట్ కెమెరా పెట్టి ఆ వివాహిత స్నానం చేసే దృశ్యాలంతా కూడా రికార్డ్ చేయడం, ఒక స్పై బగ్ పెట్టి మొదట బల్బు ఖరాబ్ అయిందంటూ కూడా ఆ వివాహిత కంప్లైంట్ ఇవ్వడం, ఈ క్రమంలోనే ఎలక్ట్రీషియన్ చింటూని పిలిచి అతను దాంట్లో బగ్ ఇన్సర్ట్ చేసి తను స్నానం చేస్తున్న వేళలో కూడా ప్రైవేట్ వీడియోస్ అంతా కూడా అతను ఆ నేత్రానందం పొందాడు అని కూడా పూర్తిగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆ బల్బు కొంచెం షేక్ అయి కింద పడడం, దాంట్లో ఏదో లైట్ కనిపించడం, వెంటనే ఆ భర్త ఎవరైతే వివాహిత వాళ్ళ భర్త అది గమనించి మరియు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, మొదట మేము ఓనర్కి చెప్పాము బల్బు ఫిట్ చేయమని చెప్పి, ఆ ఓనర్ అశోక్ కాస్త ఎలక్ట్రీషియన్ ని పిలవడం జరిగింది. ఎలక్ట్రీషియన్ చింటూ వచ్చి ఈ బల్బు ఫిట్ చేశాడంటూ కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. అంటే బ్లాక్ మెయిల్ చేద్దాం అనుకున్నాడా మరి ఏం చేద్దాం అనుకున్నాడో కూడా తెలియదు, కానీ మొత్తం మీద కూడా దాదాపు థర్టీన్ డేస్ ఫుటేజ్ మాత్రం అతని దగ్గర ఉందంటూ కూడా ఆ వివాహిత పోలీస్ స్టేషన్ madhuranagar పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇటువంటి ఘటనలు ఒక ఇంట్లో అద్దెకి దిగాలంటే కూడా భయప్రాంతులకు గురయ్యే విధంగా ఉంటది. ఎస్ఆర్ నగర్, మధురా నగర్ చుట్టుపక్కల పరిసర ప్రాంతం అంతా కూడా లేడీస్ హాస్టల్ తో పాటు అనేక కాలేజ్లో ఉంటాయి, చాలా మంది మహిళలు ఇక్కడ ఉంటారు. అటువంటిది ఇటువంటి బగ్ కెమెరాస్ పెట్టుకొని ఒక ఇంటి ఓనర్ ఇంత ఘాతుకానికి పాల్పడ్డాడంటే చాలా భయప్రాంతులకి ఆ ఆ విధంగా ఉంది. ఒక్కసారి మనం ఏదైతే ఇల్లు ఉందో అక్కడనే ఆ ఇంటి వద్ద అయితే ఉన్నాం. మొత్తం మీద లోపల ఫస్ట్ ఫ్లోర్ లో ఎక్కడైతే ఆ మహిళ నివసిస్తుందో ఆ క్రమంలోనే అక్కడనే అతను ఒక సీక్రెట్ బగ్ పెట్టడము, దాదాపు ఫోర్టీన్త్ ఈ మంత్ రోజు తను అశోక్ అనే వ్యక్తికి లైట్ బల్బ్ పెట్టాలంటూ కూడా ఓనర్ కి చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఎలక్ట్రీషియన్ ని పిలిచి అతను దాంట్లో ఎలక్ట్రీషియన్ సాయంతో పాటు ఒక బగ్ ఇన్సర్ట్ చేసి సీక్రెట్ కెమెరా ఇన్సర్ట్ చేసి అది అతని ఫోన్ కి కనెక్ట్ అయ్యే విధంగా కూడా తనకి సంబంధించిన అసభ్యంగా అయిన తను I mean తను బాత్ చేస్తున్న సమయంలో, తను స్నానం చేస్తున్న సమయంలో కూడా ఆ వీడియోస్ అంతా కూడా అతను స్టోర్ చేసుకున్నాడని మొత్తం మీద అయితే తెలుస్తుంది. ఇక్కడ ఎస్ఆర్ నగర్ తో పాటు మధురా నగర్ అంతా కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉంటారు, హాస్టల్స్ లో ఉంటారు. ఇటువంటి ఘటనలు స్పై కెమెరాస్ అనేవి కూడా మొన్నటికి మొన్న చూసుకుంటే కూడా ఒక ఓయోలో ఇటువంటివి బయటపడ్డాయి. ఓయోలలో హోటల్స్ లో ఎక్కడోనో కాంప్లెక్స్ లోనో లేదంటే మాల్స్ లో వింటుంటాం, కానీ ఒక ఓనరే ఇంత ఘాతుకానికి పాల్పడ్డాడంటే ఎంత దారుణమైన విషయమో. మరోవైపు ఏదైతే ఇల్లు చూస్తున్నామో ఆ ఇంటి వద్దనే ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికులందరూ కూడా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. మరోవైపు కొత్త కోణం కూడా వెలుగులోకి వస్తుంది. ఆ ఆ కుటుంబం సంబంధించిన వాళ్ళు ఎవరైతే అశోక్ అన్న వ్యక్తి ఉన్నాడో ఓనర్ ఓనర్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడనే ఉన్న పరిస్థితి. అమ్మ చెప్పండి, మీరు ఏమవుతారు అశోక్కి?
అమ్మనైతా.
అమ్మనవుతారు. అంటే ఇట్లా ఇంత దారుణం, చాలా సిగ్గుచేటైన పని. ఎందుకంటే ఒక మహిళని బాత్రూమ్ లో సీసీ కెమెరాలు పెట్టుకొని మరి చూసి ఇలా ఈ బ్లాక్ మెయిల్ చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది?
లేదమ్మా, కర అదేంది లైట్ పోయిందని చెప్పింది. లైట్ పోయిందని చెప్తే ఎలక్ట్రీషియన్ పిలిచి లైట్ పెట్టమని అన్నాడు. పోతే రూమ్లోకి వెళ్ళే పోవాలి. మరి మొగడు లేడా? మరి సీసీ కెమెరా పెడుతుంటే మొగడు పెళ్ళము ఎందుకు కెమెరా పెడుతుండ్రు అని అడగదా? మరి ఆరు నెలల సంది ఊకున్నది ఎట్లా? నా కొడుకుతానం చాలా పైసలు తీసుకుంది, నా మొగని పెట్టించుకోవాలని అని కాళ్ళు మొక్కింది, ఆర్డర్ ప్లాన్లో పెట్టించుకున్నాడు. ఈడ గుడికాడ పూజ అయితే మొత్తం ఆమెదే. ఈడ కోడిని కోసి తీసుకుపోయి పైన వండుకున్నది. ఇవన్నీ మొత్తం నా కొడుకు పైసలు ఉన్నాయి, జాబ్ ఉన్నది అని చెప్పి అది ఈ పని చేసింది. ఆరు నెలల సంది బాగా తిన్నది, మొగడు తిన్నాడు, పెళ్ళని తిన్నారు, పైసలు అడిగే వరకల్లా ఇది చేసింది.
అంటే ఎన్ని కెమెరాస్ ఉన్నాయి? ఆ ఒక్క ఇంట్లోనే ఉన్నాయా లేకపోతే చుట్టుపక్కల బాత్రూమ్ లో కనెక్ట్ చేయండి పీసీఆర్.
ఇంట్లో లేదు, బాత్రూంలో బాత్రూంలో ఒకటి మరి అది పెట్టించుకుందా నాకు తెలియదు. పంప అదేంది లైట్ పోయిందని చెప్తే ఆయన బయట బయట పెడతందుకు ఎలక్ట్రీషియను పెట్టమన్నాడు.
బల్బు లైట్
ఇంత పెట్టుకోరా అమ్మ బల్బు, ఇరవై రూపాయల బల్బు మరి అని చెప్పినాము. మరి అప్పుడు కెమెరా పెట్టిన
వైర్లు పోయినాయా లేకపోతే బల్బులు పోయినాయా?
బల్బులు పోయినాయో వైర్లు పోయినాయో చెప్పింది. చెప్తే అది బల్బు పెడతాందుకు పోయిండ్రు, పెట్టిర్రు, వచ్చిర్రు. ఇదైతే మరి పెట్టించుకుందా, ఇట్లా మరి కావాలని బదలాం చేస్తుందా? నా కొడుకు తాను చాలా పైసలు తీసుకుంది, నా కోడలెంబడి కూడా తిరిగింది, నా మన్మరాళ్ళని దగ్గరికి తీసుకుంది, అన్ని వేషాలు వేసింది. కాళ్ళు మొక్కితే నా కొడుకు వాటర్ ప్లాన్ మీద పెట్టించుకున్నాడు మొగల్ని. ఇవన్నీ చేసింది. ఆరు నెలల సంది ఆరు నెలలే అయింది వచ్చి. ఆడ నుంచి దాకా ఫ్యామిలీలు ఉండ్రు. నా కొడుకు ఎటు ఉంటాడో ఆడు కనుక్కోమను.
మరి ఇప్పుడు పోలీసులు మీ కొడుకుని రిమాండ్కి పంపించారు.
అది చేసి
ఎఫ్ఐఆర్ కాపీ తను ఇచ్చిన కంప్లైంట్ కూడా ఉంది. అసలు ఎందుకు కంప్లైంట్ చేయాల్సి వచ్చింది? ఎప్పటి నుంచి ఇదంతా జరుగుతుంది?
ఎప్పటి నుండి అంటే నేను రెండు మూడు నెలల సంది చూసిన. ఆడ ఆడికి వచ్చిన కొత్తల్నే వాటర్ ప్యాన్లో పెట్టించుకున్న కాళ్ళు మొక్కిందంట. నేను అడిగిన, ఎందుకు పెట్టుకు వాళ్ళని ఎందుకు పెట్టుకున్నావు రా, మీరిద్దరు చూసుకోవద్దంటే పని లేదంట, కాళ్ళేళ్ళు మొక్కిండ్రు, పోని బతకనని పెట్టించినమ్మా అని చెప్పిండు.
పీసీఆర్ రీసౌండ్ వస్తుంది,
ఆడు ఆడు దొంగ పైసలు ఏమన్నా తీసుకొని అని లేసుకోగలడా అని అందులో టీవీ పెట్టించిండు కనిపిస్తుందని.
పీసీఆర్ రీసౌండ్
అది వాళ్ళు మొత్తం ఏడెనిమిది లక్షల దాకా ముంచిండ్రు. ముంచి అన్న అన్న అని పెళ్ళం మొగడు అన్న అన్న అని అన్ని బొలత కొట్టేసింది. బొలత పెళ్ళాన్ని బొలత కొట్టేసింది. కొట్టేసి ఇప్పుడు ఈ పని చేసింది అది.
అంటే వీళ్ళకి ఏమైనా సంబంధం ఉండేనా, అక్రమ సంబంధం లేకపోతే ఇట్లా?
మొన్న మొన్న వచ్చిర్రమ్మా, మొన్న మొన్న వచ్చిర్రు కిరాయికి.
అంటే డబ్బు ఆశకి కంప్లైంట్ చేసిందా?
డబ్బు ఆశకే ఈ పని చేసింది. అది డబ్బులు మా కొడుకు ఇచ్చిండు, అడిగే వరకల్లా ఆయన మీద పెట్టింది. ఇది
ఎటువంటి స్వభావం అయిన ఆ వ్యక్తురాలు తను ఎట్లుంటది?
అమ్మ నీ లేకుంటుంది, ఇంకా నీకంటే తెల్లగుంటుంది, ఇంకా పొడుగుంటుంది, లమ్మర్ది. మరి ఆడు పెళ్లి చేసుకున్నాడో చేసుకొచ్చుకున్నాడో ఏమైందో తెలియదు. ఒక్కరోజు కాకుండా ఒక రోజు మా వాడుకు ఏమన్నా అంటే లొల్లి పెడతారు, తిడతారు, సప్పుడు అవుతుంది. మరి ఏం లేకుండా నువ్వు
అంటే ఎప్పుడైనా ఇట్లాంటివి జరిగినాయమ్మా ఇక్కడ ఇంట్లో ఇట్లాంటివి?
జరగలే,
ఇంతవరకు ఎప్పుడు జరగలేదండి. ఇప్పుడే ఫస్ట్ టైము. మేము ఇంత జరుగుతుంది అనుకోలేదు. మేము చాలా టెన్షన్ పడుతున్నాము. ఎల్ల- ఇప్పుడు సీసీ కెమెరాలు ఇంట్లోకి బాత్రూమ్ లోపల ఉంది. లోపలికి వచ్చి సీసీ కెమెరాలు ఫిట్ చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు లైట్ ఫిట్ చేసేటప్పుడు అయితే వాళ్ళు వచ్చి చూస్తారు కదా. అయ్యో, తన భర్త అయితే ఉంటాడు కదా.
ఇంట్లోకెళ్ళే పోవాలి.
ఇప్పుడు జెంట్స్ వచ్చి ఫిట్ చేయాలి. ఫిట్ చేసేటప్పుడు వాళ్ళు ఉంటారు కదా. జెంట్స్ అయితే కంపల్సరీ అమ్మాయి ఒక్కటి ఉంటుంది అయితే ఎవరైతే చెయ్యరు కదా. ఈమె బ్లాక్మెయిల్ చేస్తుంది, డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇంతవరకు ఎంత డబ్బు తిన్నారో మాకు తెలీదు.
కావాలంటే కిరాయిలో అడుగు
డబ్బు కోసం కావాలని బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు భర్తను కూడా తా- మా వాటర్ ప్లాంట్ మా మా మరిదిదే, అందులోనే ఉన్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి గు- మా దగ్గరనే పనిచేస్తున్నాడు.
ఆహా, మీ దగ్గరనే పనిచేస్తున్నా భార్య భర్త.
మా బాబు పని మాకు పని లేదన్నా నా
భర్త అందులోనే పనిచేస్తున్నాడు వాటర్ ప్లాంట్తోనే.
భార్య ఏం చేస్తుంది?
మొగని పెట్టించుకో, ఏమో డ్యూటీ చేస్తా అని చెప్పి
భార్య ఇంట్లోనే ఉంటుంది. మరి వాళ్ళు ఏం ప్లాన్ చేస్తారో మాకు తెలీదు. డబ్బు కోసం ఆ- మా మరిదిని అందులో కేసులో ఇరికించాలని ఇలా చేశారు. తను ఎలాంటి వాడో ఇక్కడ రెంటర్స్ ఇప్పుడు పన్నెండు మంది రెంటర్స్ ఉన్నారు. ఇప్పుడు కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎన్ని ఐదు ఐదారు ఏళ్ళ సంది ఉన్నారు వాళ్ళే,
ఐదు ఆరో సంవత్సరాలు అవుతుంది. ఇక్కడికి వచ్చి కూడా ఐదు ఆరు సంవత్సరాలు అవుతుంది. కానీ ఇంతవరకు అయితే ఏ న్యూస్ జరగలేదు.
ఎవ్వరు అనలే.
ఇంతవరకు ఏ న్యూస్ జరగలేదు. ఇలా ఇప్పుడే ఫస్ట్ టైము. కానీ ఇక్కడ వచ్చి అందరినీ కనుక్కోండి, రెంటర్స్ని అందరినీ కనుక్కోండి, మా మరిది ఎలాంటి వారో చెప్తారు అందరికి.
ఎట్లా మీకు ఇక్కడ అంతా బాగానే ఉంటాడా? ఎప్పుడైనా ఏమైనా జరిగిందా?
లేదమ్మా, ఏం జరగలేదు.
ఇక్కడ ఏం జరగలే, బాగానేం జరగలే, ఇక్కడ ఏమైతే ఏం జరగలే.
ఇక్కడైతే ఏం జరగలేదమ్మా, మాకు తెలియదు. ఇక్కడ వారైతే ఏం జర రెంటర్స్ ఎంత ఉన్నా మేము ఎవరినైనా అడగండి మీరు, రెంటర్స్ని చుట్టుపక్కల వాళ్ళని అడగండి మీరు.
కావాలంటే మీరు రెంటేసుకుని అడుగుండ్రి. నమ్ముతాడు నమ్ముతాడు అన్న అన్న అంటే కరిగిపోతాడు, కరిగిపో కరిగిపోతాడు.
ఆయన చాలా మంచి వ్యక్తి, ప- వేరే మనిషికి సహాయం చేసే మనిషి. హనీ ట్రాప్ అనేది చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో, అతను ఇరికించి డబ్బు కోసమే చేస్తున్నారు అనేసి మేము అనుకుంటున్నాం. ఆ అబ్బాయి అక్కడ షాప్లోనే వర్క్ చేస్తున్నాడు. ఇతనికి.
ఒకవైపు కుటుంబ సభ్యులు మాత్రం ఇదంతా మనీ కోసమే ఇదంతా చేస్తున్నారు, హనీ ట్రాప్ అంటూ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ ఏదేమైనప్పటికీ ఆ ఒక్కింట్లో మాత్రం.
అంటే పెట్రిషియా, ఇక్కడ ఎలక్ట్రీషియన్ పైన కేసు నమోదు చేయాలనే ప్లాన్ కూడా చేసినట్టు తెలుస్తోంది.
మాత్రమే ఎందుకు సీసీటీవీ ఫుటేజ్ ఉంది?
సో ఎలక్ట్రీషియన్ పై కేసు కాకుండా లేకపోతే ఫిర్యాదు ఇవ్వకుండా అడ్డుపట్టాడని కూడా చెప్తున్నారు. అంటే ఎందుకు అడ్డుపడ్డాడు అంటే నిజంగా ఆయన ప్రమేయం ఏమీ లేకపోతే ఎలక్ట్రీషియన్ పై కేసు నమోదవుతుంటే ఇక్కడ మనం విజువల్లో చూస్తున్నా కూడా హోల్డర్ లోపల ఉంది. అంటే నిజంగా ఎవరన్నా అమర్చినా కూడా హోల్డర్ లోపల ఎవరు అమర్చలేదు, అది ఎలక్ట్రీషియన్ మాత్రమే సాధ్యమవుతుంది అంత లోపల నుంచి తీయడం అంతా కూడా. సో లోపల నుంచి కెమెరా అమర్చడం అనేది ఎవరి పని అయి ఉంటుంది? ఎలక్ట్రీషియన్ పై కేసు వేస్తానంటే ఎందుకు వద్దని అడ్డుపడ్డారు?
ఎవరు కూడా అడ్డుపడలేరు. ఇక్కడ ప్రధానంగా జరిగింది అశోక్ అన్న వ్యక్తి ఇంటి ఓనర్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే ఇంట్లో ఆ మహిళ వివాహితతో పాటు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా ఇక్కడనే ఫస్ట్ ఫ్లోర్ లో నివసిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే అశోక్ అన్న వ్యక్తి ఎలక్ట్రీషియన్ ని పిలిచి మా రెంటర్ వాళ్ళ ఇంట్లో బల్బు స్పాయిల్ అయింది, కొత్త బల్బు ఫిట్ చేయాలంటూ కూడా ఎలక్ట్రీషియన్ చింటూనైతే పిలవడం జరిగింది. చింటూ వచ్చేసి ఆ బల్బుని ఫిట్ చేశాడు, దాంట్లో బగ్ ఇన్సర్ట్ చేశాడు. అశోక్ చెప్తే ఇన్సర్ట్ చేశాడా, లేకపోతే అశోక్ ఇంకా వివాహిత ఇద్దరు కలిసి చేశారా, లేదంటే చింటూనే చేశాడా అనేది తెలియాల్సిన విషయం. ప్రస్తుతం పోలీసులు మాత్రం ఇద్దరి మీద కేసు నమోదు చేసుకొని ఎఫ్ఐఆర్ చేశారు. అశోక్ ని మాత్రము రిమాండ్ కి తరలించారు. చింటూ ఎలక్ట్రీషియన్ చింటూ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అతను అబ్స్కాండింగ్ అంటే అయితే తెలుస్తుంది. కుటుంబ సభ్యులు మాత్రం అనేక ఆరోపణలు చేస్తున్నారు. ఒకవైపు ఆ మహిళ ఎవరైతే ఉందో తను హనీ ట్రాప్ చేస్తుంది, డబ్బుల కోసమే కావాలనే కేసు పెట్టింది, మా కొడుకుని వాడుకుంది, అతని దగ్గర డబ్బులు ఉన్నాయి, రెంట్స్ వస్తాయి, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, ఇదే ఇల్లు కాకుండా ఇంకా రెండు మూడు ఇల్లులు ఉన్నాయి కాబట్టి డబ్బుల కోసం ఇదంతా చేసింది. మొదట అతనితో స్నేహం చేసింది, స్నేహపూర్వకంగానే అతనితో ఉన్నది. ఆ తర్వాత డబ్బు కోసం అంటూ కూడా ఆ భార్యతోని కూడా తను బాగానే ఉంది, ఇంట్లో స్నేహంగా రావడము, ఆ గుడి పూజలు ఉన్నప్పుడు కూడా తను పార్టిసిపేట్ చేయడం, ఇంటి కిందనే గుడి ఉంటది కాబట్టి అంత బాగున్న వేళలో ఎప్పుడైతే తను డబ్బులు ఇవ్వడం మానేశాడో, ఎప్పుడైతే పదే పదే ఆ అమ్మాయి విసిగించడం మొదలుపెట్టిందో, ఈ క్రమంలో అతను నేను డబ్బులు ఇవ్వను అంటూ ఆ అతను చెప్పడం జరిగింది ఆ మహిళకి. ఆ మహిళ కాస్త నాకు డబ్బులు కావాలని భర్త భార్య ఇద్దరు కలిసి డబ్బు కోసం ఇదంతా చేశాడని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పోలీసుల విచారణలో అసలు నిజ నిజాలు ఏంటో తెలియాల్సిన విషయం. మొదట ఇటువంటివి నిజంగానే ఓనర్ చేసిన పని అంటే ఖచ్చితంగా విచారణలో పూర్తిగా తెలుస్తుంది. ఓనర్ ని కూడా మరోవైపు రిమాండ్ కి తరలించిన పరిస్థితి. కానీ ఇటీవల కాలంలో ఇటువంటి ఘటనలు అన్ని కూడా తరచూ జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న ఓయోలో కానీ, లేకపోతే పలు షాపింగ్ మాల్స్ లో కానీ, లేదంటే ఇంకెక్కడనో కానీ ఇటువంటివి బయటపడుతున్నాయి. కానీ ఒక రెంటెడ్ హౌస్ లో ఓనర్ చేసిన నిర్వాహకు నిర్వాకం అంటే కూడా భయభ్రాంతులకు గురయ్యే విధంగా ఉంది. మరోవైపు కుటుంబ సభ్యులు మాత్రం ఇది ఒక హనీ ట్రాప్, మనీ కోసం మాత్రమే ఇదంతా కూడా చేశారంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్న సిచ్యువేషన్.
Thank you Patricia.